Hi everyone, welcome back to Lalithasree collection. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఓవరాల్గా టూ కట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా two cut sarees, dola fabric and quality అయితే ఎక్సలెంట్గా ఉంది. నావీ బ్లూ కలర్ మేడం, ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. టూ కట్ అంటే కూడా మీకు కొంచెం డౌట్ ఉండొచ్చు ఎలా ఉందనేది. ఇది టూ అండ్ హాఫ్ ఉంది కట్ వచ్చేసి మేడం. వీటికి మనకు పళ్ళులు రావచ్చు, రాకపోవచ్చు, అండ్ బ్లౌజ్ కూడా స్పెషల్లీ రావచ్చు, రన్నింగ్లో కూడా రావచ్చు, ఎలాగైనా రావచ్చు మేడం. మేడం ఇది ఫోర్ ఎబోనే ఉంది. దీనికి వచ్చేసి పళ్ళు వచ్చింది చూడండి, దీనికి వచ్చేసి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో వచ్చినట్టు, ఎందుకంటే టూ అండ్ హాఫ్ అండ్ ఇది four above, quarter to seven వరకు ఉండొచ్చు మేడం శారీ ఓవరాల్గా. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే వస్తుంది. ఏదో ఒక్కదానికి మాత్రం బ్లౌజ్ స్పెషల్గా ఉండవచ్చు, ఉండకపోవచ్చు. నేను అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయలేను, మీరైతే ఒకసారి చూడండి. ఈ శారీస్ అన్నీ నేను ఏ కలర్స్, ఏ బార్డర్స్, ఏ డిజైన్స్ ఉన్నాయి అనేది నేను చూపిస్తాను మీకు. ఇవి శారీ ప్రైస్ వచ్చేసి two eighty free shipping madam. Sari price వచ్చేసి టూ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. మంచివి పర్పుల్ కలర్, చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ అయితే మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, light colour. Price only two eighty free shipping madam. Madam video starting నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఏ శారీస్ మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క శారీ ఎక్కువ శాతం కావాలి అంటే ఎక్కువ మంది ఒకటే శారీని అడుగుతున్నారు అని చెప్పేసి నేను ఇప్పుడు తీసుకొచ్చిన శారీస్, నేను చూపించే శారీస్ అన్నీ ఒక్కొక్క శారీ మినిమం ఫైవ్ శారీస్ ఉంటాయి మేడం. అన్నీ ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి శారీస్. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా కూడా నేను ఇస్తాను. Price only two eighty, dola fabric, two cut sarees madam. మనకు సిఓడి ఆప్షన్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు లేదు. పేమెంట్ చేసిన తర్వాతనే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను అడ్రస్ మీరు అడ్రస్ పెడితే నేను శారీస్ అనేటి కొరియర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం.
టెన్ శారీస్ తీసుకోండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా సరే మన దగ్గర క్వాలిటీ మంచిగా ఉంటుంది. మీకు ఒకవేళ ఏమైనా డౌట్ అనిపిస్తే ఫస్ట్ ఒకటే చీర తీసుకొని చూడండి, రెండోసారి రెండు చీరలే తీసుకొని చూడండి. మీకు ఒక మూడు నాలుగు సార్లు చిన్న చిన్నగా పర్చేస్ చేసిన తర్వాతనే మీకు నచ్చితేనే మళ్ళీ కూడా పర్చేస్ చేయండి మేడం. మీకు ఒక నమ్మకం అనేది వచ్చిన తర్వాత ఛానల్ మీద కలర్స్ డిజైన్స్ అన్నీ చూడండి. ఏది నచ్చినా క్లియర్లో స్క్రీన్ షాట్ తీయండి. ఇవన్నీ two cut sarees, two eighty free shipping. చాలా బాగున్నాయి. డోలా ఫ్యాబ్రిక్ మేడం, డోలా ఫ్యాబ్రిక్లో తక్కువ రేంజ్లో కూడా ఉంటున్నాయి కదా శారీస్, టూ ఎయిటీ అని అనిపించవచ్చు మేడం. క్వాలిటీ వచ్చేసి టూ గుడ్ మేడం, చాలా బాగుంది క్వాలిటీ. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కృష్ణ కలర్ మేడం. మీరు ఒకసారి చూసి తీసుకున్న తర్వాతనే నాకు రివ్యూ ఇవ్వండి. నేను రివ్యూస్ కూడా ఎవరిని అడగను. మీకు క్వాలిటీ నచ్చితే మీరే మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేస్తారు. చాలా బాగున్నాయి మేడం శారీస్ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చాలా స్టాక్ అవైలబుల్గా ఉంది మేడం. హోల్సేల్గా తీసుకునే వాళ్ళు కూడా వచ్చి తీసుకోండి. మంచి గ్రే కలర్ మేడం, చాలా బాగున్నాయి. డోలా ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే too good, beautiful colour combinations, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. మంచి హ్యాష్ కలర్. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Lavender and violet colour combination madam. మన షాప్ అడ్రస్ వచ్చేసి state Telangana, Vemulawada, Kedareshwara Swamy temple area, mutton market main road. Madam మంచి డిజైన్, మంచి కలర్ కాంబినేషన్ మేడం, చాలా బాగుంది శారీ అయితే. Only two eighty free shipping madam. Long frocks కస్టమైజేషన్స్కి కూడా చాలా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా madam, only two eighty free shipping.
మేడం. ఆన్లైన్లో అయినా కూడా బార్గెనింగ్ చేయకండి, రేట్ ఫిక్స్. మనకు షాప్కి వచ్చినా ఆన్లైన్ అయినా ఏదైనా రేట్ ఫిక్సే మేడం, బార్గెనింగ్ అనేది అస్సలు లేదు, సిఓడి ఆప్షన్ లేదు మేడం. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు మేడం. ఒకవేళ మీకు ఏమైనా ఫేకా అని మీకు అనిపించినా మీరు డైరెక్ట్ అడిగినా కూడా నేను షాప్ ఓపెన్గా మీకు చూపిస్తాను మేడం, వీడియో కాల్ చేసి, ఓకేనా? జెన్యున్ మేడం. మనం మనకు ఇది two cut sari shop madam ఇది వచ్చేసి. ఇంకా వేరే ఫ్రెష్ శారీస్ షాప్ కూడా ఇక్కడ పక్కనే ఉంది. Price only two eighty, dola fabric. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో వచ్చేసింది.
ప్లేస్మెంట్ ఎట్లైనా కష్టపడి కూడా నువ్వు సాముగానే హెల్ప్ చేయమంటారు మళ్ళీ.
ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. మన దగ్గర ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మంచి చక్కగా మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి మేడం. వీడియో వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. మనకు షాప్ విజిట్ చేసినా కూడా ఇదే ప్రైస్ మేడం. మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా కూడా నేను అడగట్లేదు. షాప్ విజిట్ చేసి తీసుకున్న వాళ్ళకు కూడా సేమ్ ప్రైస్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా మంచిగా స్క్రీన్ షాట్ తీసుకోండి క్లియర్ కట్గా. నాకు వాట్సాప్ స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్ చేయండి, పేమెంట్ చేసి అడ్రస్ పెట్టేసేయండి.